Hello friends, good morning. చలికాలం స్టార్ట్ అయ్యేటట్టు కొంచెం వెదర్ కూడా చేంజ్ అవుతుంది మెల్లమెల్లగా. ఇదో గోస్ ఇక్కడ. నేను ఈ చలికాలంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. చలితోనే బాగా గోసలు. జలుబు మెయిన్. ఫీవర్లు వచ్చిన ఎంత ఎఫెక్టివ్గా అనిపించింది కానీ అంటే ఈ జలుబు వల్ల నాకు ఫీవర్ వస్తుంది ఇక్కడ. ఇది ఒకటి మెల్లమెల్లగా మెల్లమెల్లగా చాలా సార్లు అయిపోయినా, చాలా సార్లు అయిపోయింది కదా. ఈ 2 ఇయర్స్ నుంచి అదే చెప్తున్నా కదా. అంటే ఎఫెక్ట్ ఉంటుంది. అందుకే మెయిన్ ఏంటంటే వెదర్ చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఏసీలో వర్క్ చేసి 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 ఒకేసారి బయటకు వచ్చేసరికి ఆ వెదర్కి ఈ వెదర్కి ఇంకా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది ఇంకా చల్లగా ఉంటుంది. గాలి చల్ల గాలి వస్తుంది. మెయిన్ రిస్క్ ఏంటిదంటే ఈ గాలి చల్లగా వస్తుంది మార్నింగ్ టైం. నైట్ చలిగా ఉంటుంది, కానీ మార్నింగ్ టైం ఉంటుంది కదా, చల్ల గాలి వస్తుంది, పరిశాన్ ఉంటుంది. ఒకసారి మార్నింగ్ అంతే ఉండదు, ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. 7, 5, 6 ఆ టైంకి అట్లా స్టార్ట్ అవుతుంది. అది మెయిన్ ఎంత దారుణంగా ఉంటుందంటే అలవాటైతే ఏం కాదు, బట్ అలవాటైనా కాకపోయినా వెదర్ అనేది కొంచెం ఎఫెక్ట్ చేస్తుంది ఇక్కడ. ఎండాకాలం అంతేం అనిపించదు. ఎండాకాలం ఎండ కొడుతుంది, ఈవెన్ చెమట వస్తుంది, వాటర్ తాగితే సెట్ అయిపోతుంది కొంచెం, అంతేమేం కాదు. బట్ ఈ చలికాలంలో ఉంటుంది కదా, మనిషిని చాలా దారుణంగా చేస్తుంది అది. ఫుడ్ తినబుద్ధి కాదు, బాడీ వీక్ ఉంటుంది, జలుబు 2-3 మంత్స్ దాకా అది పోనే పోదు. తగ్గుతుంది మళ్ళీ స్టార్ట్ అవుతుంది, తగ్గుతుంది మళ్ళీ స్టార్ట్ అవుతుంది, అదే ఉంటుంది. ఇది అదే గోస, అదే భయం అవుతుంది. చలికాలం వస్తుందంటే భయం అవుతుంది నాకు. వర్క్ చేయాలి కదా, వర్క్ చేయకుండా తప్పది, ఎట్లా అయినా చేయాలి. ప్లస్ ఆ వర్క్ చేయాలంటే తిండి తినాలి, ఆ తిండి తినబుద్ధి కాదు ఫీవర్ వచ్చినప్పుడు. ఇక్కడ కింద మీద పడి తిన్నా ట్రై చేసినా కూడా ఆ టేస్ట్ ఒకసారి టేస్ట్ కూడా ఉండదు, ఫుడ్ టేస్ట్ పోతుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు చేసిన చేసినా అది తప్పదు ఇక, చేయాలి. నేను అంతే కదా, వెదర్ ప్రాబ్లం వర్క్ కన్నా ఎక్కువ వెదర్ ఎఫెక్ట్ బాగా ఇస్తుంది అన్నట్టు. అది అందుకే భయం అవుతుంది నాకు. చలికాలం వస్తుందంటేనే భయం అవుతుంది. స్టార్టింగ్ అంతకుముందు నా లాస్ట్ ఇయర్ అంత ఏం కాలేదు, ఎందుకంటే నేను మొత్తం లాస్ట్ ఫస్ట్ వచ్చిన ఫస్ట్ అంతకన్నా ముందు ఇయర్కి కొంచెం నేను బాగా ఎఫెక్ట్ అయింది హెల్త్ నాది. తర్వాత ఇయర్కి కొంచెం చాలా జాగ్రత్తలు తీసుకున్నాను అన్నట్టు. ఇంకోసారి అట్లా కాదు. అప్పుడైతే నేను ఎంత ఏడ్చినంటే నాకే అర్థం కాదు. అది తినబుద్ధి కాదు, అటు వర్క్ చేయాలంటే వర్క్ చేయాలి. 3 డేస్ లీవ్ తీసుకున్నాను. అంత దారుణంగా అయిపోయింది. రూమ్‌లో ఉంటే రూమ్‌లో ఉండబుద్ధి కాదు. చలి పెడుతుంది. పైకి పోయి కూర్చుందామంటే ఆ ఎండకు ఆ ఎండ కూడా గట్లనే ఉంటుంది. సో ఎంత నరకం ఉంటుంది అంటే అంత నరకం ఉంటుంది. అందుకే కొంచెం లాస్ట్ ఇయర్ జాగ్రత్తలు తీసుకున్న తర్వాత సెట్ అయిపోయింది. అంత ఎఫెక్ట్ కాలేదు ఇక. సో అది కొంచెం కేర్ఫుల్ ఉండాలి. వెదర్ కండిషన్స్ ఇక్కడ కొంచెం కింద మీద అయితే.